జనరల్ గా ఈ మధ్య కాలంలో అల్సర్ అనేది చాలా కామన్ అయిపోయింది. అల్సర్ అంటే కడుపులో లేదా చిన్న పేగుల మధ్యలో ఫామ్ అయ్యే పుండ్లు. మెయిన్ కాజెస్ ఆఫ్ అల్సర్ ఏంటి అని అంటే ఎక్కువ యాంటీబయాటిక్స్ యూజ్ చేయడం కానీ, ఎక్కువ మసాలా ఫుడ్ తీసుకోవడం కానీ, స్ట్రెస్ ఎక్కువ తీసుకోవడం కానీ, ఎక్కువ ఆల్కహాలిక్ అయి ఉండడం కానీ, or vitamin B twelve deficiency వల్ల కానీ, ఐరన్ డెఫిషియన్సీ వల్ల కానీ అయి ఉండొచ్చు. మీకు అల్సర్ ఉందని ఎలా తెలుసుకోవాలంటే నియర్ బై ఉన్న హాస్పిటల్స్కి వెళ్ళి బ్లడ్ టెస్ట్ లేదా ఎండోస్కోపీ ద్వారా అల్సర్ ఉందా లేదా అని తెలుసుకోవచ్చు. అయితే ఎలా కంట్రోల్ చేయాలి అని అంటే ఎక్కువ మసాలా ఫుడ్ తినొద్దు, ఆల్కహాల్ అండ్ స్మోకింగ్ కంప్లీట్ గా మానేయాలి, ఎక్కువ స్ట్రెస్ తీసుకోవద్దు. ఇవి చూసుకుంటే అల్సర్ ని కంట్రోల్ చేసుకోవచ్చు. లక్షణాలు ఏంటి అని అంటే కడుపు నొప్పి, కడుపులో మంట రావడము, ఆహారం తిన్న వెంటనే విపరీతమైన కడుపు నొప్పి రావడము, ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అవ్వడము, కడుపు ఉబ్బసంగా ఉండడము, బరువు తగ్గిపోవడము అండ్ నిదానంగా జీర్ణం అవ్వడం. ఇలాంటి ఏమైనా లక్షణాలు ఉంటే అల్సర్ ఉంది అని తెలుసుకోవచ్చు. తినాల్సిన ఆహారం ఏంటి అని అంటే యాపిల్ కానీ, స్వీట్ పొటాటో కానీ, ఈజీగా డైజెస్టబుల్ అయ్యే ఫుడ్స్ కానీ ఆర్ హనీ వాటర్ కానీ తాగొచ్చు. తినకూడని వస్తువులు ఏంటి అని అంటే ఫ్రైడ్ ఐటమ్స్ కానీ, జంక్ ఫుడ్ కానీ, ఎక్కువ మసాలా ఉన్న ఫుడ్ కానీ, గ్రేప్స్ అండ్ ఆరెంజ్ తినకూడదు. వీటి వల్ల అల్సర్ అనేది ఇంకెక్కువ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఒకవేళ ఆహారం దాంట్లో కానీ నిర్లక్ష్యం చేస్తే gastric ulcer అనేది ఏదైతుందో స్లోగా నిదానంగా అది గ్యాస్ట్రిక్ క్యాన్సర్ కిందకి మారుతుంది.